శ్రీవల్లి ముగ్గు వేస్తూ ఉంటే అప్పుడు పేపర్ అంటూ పేపర్ని లోపలి విసిరేస్తాడు. దాత్రి కేదార్ అయితే బాల్కనీలో నుండి ఇదంతా చూస్తూ ఉంటారు. ఆ పేపర్లో కేదార్ వాళ్ళ అమ్మ సుహాసిని ఫోటోని వేయించి యాడ్ ఇచ్చి ఉంటాడు. పేపర్ అక్కడ పడిపోవడంతో శ్రీవల్లి ఆ పేపర్ వైపు చూస్తూ ఉంటే, అమ్మ శ్రీవల్లి, ఆ పేపర్ని జాగ్రత్తగా మా దగ్గరికి తీసుకురావా, ఈరోజు ఆ పేపర్ మాకు చాలా ఇంపార్టెంట్ అని కేదార్ పైన బాల్కనీలో నుండి చెప్తూ ఉంటే, అలాగే అన్నయ్య అంటూ శ్రీవల్లి పేపర్ తీసుకుని లోపలికి వస్తుంది. అప్పుడే పూజ చేసిన వైజయంతి హారతి ప్లేట్ పట్టుకొని అక్కడికి వస్తూ ఉంటే, ఇదిగో అన్నయ్య మీ పేపర్ అని శ్రీవల్లి ఇస్తూ ఉంటుంది. ఏంటి కేదార్, ఏంటి ఆ న్యూస్ పేపర్లో ఏంటి ఏముంది ఈ న్యూస్ పేపర్లో ఈరోజు అని కౌశికి అడుగుతూ ఉంటుంది. అక్క ఒకసారి ఈరోజు ఈ పేపర్లో ఈ యాడ్ చూడక్క అని కేదార్ ఆ పేపర్ని కౌశికి చేతికి ఇస్తాడు. ఆ యాడ్లో సుహాసిని ఫోటోని వేసి, ఈవిడ పేరు సుహాసిని, ఈవిడ మా అమ్మ, నాకు ఒక తోబుట్టువు కూడా ఉంది అని, ఈ ఫోటోలో ఉన్న సుహాసిని గారి గురించి మీకు ఎవరికైనా తెలిసి ఉంటే ఈ కింది అడ్రస్కి ఫోన్ నెంబర్కి ఫోన్ చేయవలసిందిగా కోరుతున్నాము అని అందులో యాడ్ ఇచ్చి ఉంటారు. ఆ యాడ్ని చదివిన కౌశికి చాలా షాకింగ్గా, ఏంటి కేదార్ నీకు ఒక తోబుట్టువు కూడా ఉందా అని చాలా షాకింగ్గా అడుగుతూ ఉంటే, అవునక్క, దాత్రి ఇచ్చిన ఐడియా వల్లే నేను ఈరోజు ఈ యాడ్ వేయించగలిగాను, నాకు ఒక తోబుట్టువు కూడా ఉందక్క అని కేదార్ చెప్తూ ఉంటే, ఏంటి వీడికి ఒక తోబుట్టువు ఉందా అని నిషి చాలా షాకింగ్గా వింటూ ఉంటుంది. అంటే ఈ అబ్బికి నిజం తెలిసిపోయిందా, ఈ శ్రీవల్లి అని ఈ కేదార్కి నిజం తెలిసిపోతే ఇంకేమైనా ఉందా అని వైజయంతి నోరు తెరుచుకొని చాలా షాకింగ్గా వింటూ ఉంటుంది. అన్నయ్య ఆ యాడ్ నేను కూడా చూడొచ్చా, మీ అమ్మ ఫోటోని నేను కూడా చూడొచ్చా అన్నయ్య, ఒకసారి ఇలా ఇవ్వండి పేపర్ అని శ్రీవల్లి అడగడంతో, ఇదిగో శ్రీవల్లి చూడు మా అమ్మ ఫోటోని అని కేదార్ ఆ పేపర్ని శ్రీవల్లి చేతిలో పెడతాడు. శ్రీవల్లి ఆ పేపర్ని ఫోటోని చాలా షాకింగ్గా చూస్తున్నట్లు మనకి చూపిస్తూ ఉంటారు. వైజయంతి చాలా టెన్షన్ పడిపోతూ ఉంటుంది.